Hi, hello, నమస్తే. నేను museum. Welcome to R T R Telangana YouTube channel. So మనకి వ్యూవర్స్ చాలామంది వస్తున్నారు, బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మన యూట్యూబ్ ఛానల్ని. సో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలన్నీ మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నంలో మనం ఒక విజయం సాధించడానికి ముందడుగు వేద్దామంటే మీ యొక్క సపోర్టు మనకి దొరకడం లేదని ఒకటి చింతిస్తున్నాం. సో ఏది ఏమైనా మన కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. సో ప్రజెంట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం అనుకున్న అంశాలు ఏదైతే ఉన్నాయో, మొన్న రీసెంట్గా తీన్మార్ మల్లన్న గురించి మనం మాట్లాడుకున్నాం. బీసీఈఎఫ్ అనే పార్టీని స్థాపించి, అంటే స్థాపన గతంలో టూ థౌజండ్ ఫోర్లో జరిగిందని, ఆ పార్టీకి స్థా వ్యవస్థాపకులు ఆర్ కృష్ణయ్య అని ఆయన గతంలో ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ పార్టీ తరఫున వాళ్ళు కొట్లాడి చాలా సీట్లు గెలిచి కొన్ని ఓట్ బ్యాంకింగ్ సున్నా పాయింట్ డెబ్బై ఆరు ఏడు ఆరు శాతం ఓట్ బ్యాంకింగ్ కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ తెలంగాణలో వారు పోటీ చేసి కొంత ఓట్ బ్యాంకింగ్ని వారు కమాయించినట్టు మనం అప్పుడు మాట్లాడుకున్నాం. సో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి తీన్మార్ మల్లన్న ఆ పార్టీ అంశాలన్నీ ముందుకు తీసుకొస్తే బీఎస్సీఎఫ్ పార్టీకి సంబంధించి అయితే ఆయన తీన్మార్ మల్లన్న బీసీఈఎఫ్ మన జాతీయ నేత అయిన ఆర్ కృష్ణయ్య గారిని కలవడం జరిగిందంట. అయితే అతనితో కలిసి ఈ పార్టీ నాకు ఇచ్చేయండి అని, అంటే రాష్ట్ర వ్యాప్ రాష్ట్ర వ్యాప్తంగా నేను చూసుకుంటా, అదేవిధంగా దేశవ్యాప్తంగా నేను చూసుకుంటా అనేసి ఆ ఆర్ కృష్ణయ్య తోటి మల్లన్న మాట్లాడడం చాలా చాలాసార్లు ఆయన సొంత నివాసంలో కలవడం జరిగింది. అయితే సోమాజ్ కూడా అక్కడ కూడా ఆఫీస్లో కూడా వారిని కలవడం కలవడం జరిగిందట తీన్మార్ మల్లన్న గారు. అయితే నిన్న స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి పెట్టేసి ఆయన చెప్తా ఉన్నారు, తీన్మార్ మల్లన్న నాకు రెండు సార్లు కలవడం జరిగింది, నాలుగు సార్లు నా ఇంటికి రావడం జరిగింది, రెండు సార్లు నా ఆఫీస్కి రావడం జరిగింది అనేసి ఆర్ కృష్ణయ్య గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పడం జరిగింది. సో ఈ అంశాలన్నిటికీ పక్కన పెడితే తీన్మార్ మల్లన్న సంచలనమైన నిర్ణయం తీసుకొని నిన్న తాజ్ కృష్ణలో టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని ఆయన పెట్టడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ ఇది ఒక సంతోషదాయకమైన విషయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ నిన్న చాలా అధిక సంఖ్యలో పాల్గొనేసి తీన్మార్ మల్లన్న సభను వాళ్ళు విజయవంతం చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకోవాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ తీన్మార్ మల్లన్న యొక్క అడుగులు ఒక జర్నలిస్ట్ నుంచి, సామాన్య జర్నలిస్ట్ నుంచి ఒక వేదిక ఏర్పాటు చేసుకొని, క్యూ న్యూస్ అనే వేదిక ఏర్పాటు చేసుకొని జర్నలిస్ట్గా కొన్ని ఏళ్ళు చేసి పది ఏళ్ళు కేసీఆర్పై కొట్లాడి గత నూట ఇరవై రోజులు వంద రోజులు పైగా జైలు జీవితం అనుభవించి తర్వాత మళ్ళా ఆఫీస్ని సరి చేసుకుని మళ్ళా రీసెంట్గా మధ్యలోనే జాగృతి వాళ్ళు అటాక్ చేసి పార్టీని మొత్తం ధ్వంసం చేసి అతని యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టే ప్రయత్నంలో ఇతర పార్టీ వారు గెలిచి గెలిచినాం అనే తరహాలో వాళ్ళు ఆలోచిస్తున్న తరుణంలో తీన్మార్ మల్లన్న సంచలనమైన నిర్ణయం తీసుకుని ఇలా పార్టీ ప్రకటించడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ అనే వేదిక స్థాపించి దానికి జర్నలిస్ట్గా కొన్ని ఏళ్ళు పనిచేసి ఇవాళ ఎమ్మెల్సీకి గెల్ గెలుపొంది ఆ ఎమ్మెల్సీకి రాజీనామా చేయడానికి కూడా సిద్ధమయ్యి నిన్న ఒక సొంత పార్టీకి అధ్యక్షుడిగా అతనే వ్యవస్థాపకులుగా తెలంగాణ రాష్ట్రంలో చరిత్రాత్మకమైన విషయాన్ని ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నోటి మీద వేలు వేసుకునేటట్టు ఆయన చేయడం జరిగింది. సో ఒక సామాన్య వ్యక్తి జర్నలిస్ట్ అయ్యి ఒక వేదిక ఏర్పాటు చేసుకొని జర్నలిస్ట్ అని ఒక సీఎంతోని పదేళ్ళు కొట్లాడి జైలుకెళ్ళి మళ్ళీ ఇవాళ వచ్చి నిలబడి తలబడి కలబడి ఒక పార్టీని స్థాపించే స్థాయికి ఎదిగిన వ్యక్తి ఎవరంటే అది తీన్మార్ మల్లన్న అని మనం చరిత్ర చరిత్రలో చెప్పొచ్చు. చరిత్ర కూడా చెప్తుంది కూడా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలు, ప్రజలు, బీసీ నాయకులు ముఖ్యంగా వారు వారి యొక్క ఆత్మ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే క్రమంలో అర్గవర్గ అగ్రవర్ణ కుల నాయకులు వారికి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే సమయంలో తీన్మార్ మల్లన్న వారికి ఒక శుభవార్త తీస్ తీసుకెళ్లడం జరిగింది వారి జనాల్లోకి. అయితే మనం చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే తీన్మార్ మల్లన్న నిన్న తాజ్ కృష్ణ అనే చిన్న చిన్నది కాదు, అది పెద్దది కానీ ఒక చిన్న నాలుగు రూములు ఉన్న గదిలో తీసుకొని కొంతమందిని పోగు చేసుకొని ఆ పార్టీ పేరు అనౌన్స్మెంట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన అంశాన్ని ఆయన ఒక నాలుగు గోడల గదిలో చెప్పేసి ఇలా ఏదో తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టినాం అని కాకుండా ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన ఎట్లా సక్సెస్ అవుతారు, అసలు సక్సెస్ అవుతారా ఈ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం ఇంకా కొన్ని ఇరు పార్టీలతోని కలబడి వారితోని కొట్లాడి ముందుకు వెళ్తారా, లేదంటే అసలు ఏం జరుగుతుంది అనే అంశాన్ని కూడా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిన అంశం ఉంది. సో వారికి మేధావులు, ప్రొఫెసర్లు అందరూ తీన్మార్ మల్లన్నకి చాలా సపోర్ట్గా నిలవడం జరిగింది. నిన్న వారు కూడా చాలా అంశాలు మాట్లాడడం జరిగింది. సో నిన్న తీన్మార్ మల్లన్న గారు కూడా చాలా విషయం పైన వారి పార్టీ యొక్క స్థితిగతుల పైన కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఎట్లంటే పార్టీ గ్రీన్ కలర్ ఏందనేసి రైతు ఒక గుర్తు, రెడ్ కలర్ ఇది శ్రమకి గుర్తు అనేసి ఆ పార్టీ రంగుల యొక్క గుర్తులకు వారి యొక్క అర్థాలను కూడా తీన్మార్ మల్లన్న వివరించడం జరిగింది. అయితే దాంట్లో ఒక గుర్తుంది చూడండి, అది కంకిల గుర్తు ప్లస్ చేతి గుర్తు, అంటే ఇట్లా మన శ్రమకి శ్రమ హక్కు శ్రమకి సంబంధించిన గుర్తు అనేసి తీన్మార్ మల్లన్న నిన్న ఆ పార్టీ ప్రకటిస్తూ వారి యొక్క అర్థాలు చెప్పడం జరిగింది మనకి.
సో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగు జరగబోతున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పరిణామాలు మనం కొంత సమయం తర్వాత చోటు చేసుకునే పరిణామాలు ఉన్నాయి. అయితే దీంతో భాగంగా జూబ్లీ హిల్స్ ఎన్నికలు కూడా నేను పోటీ చేస్తా అనే క్రమంలో తీన్మార్ మల్లన్న అంటే మా టీఆర్పీ పార్టీ యొక్క అభ్యర్థిని నిలబెడతాం, అక్కడ ఖచ్చితంగా నిలబెడతాం, నేనే స్వయంగా ప్రచారానికి వెళ్ళి అక్కడ మా క్యాండిడేట్ని గెలిపించుకుంటా అనే ధీమాలో తీన్మార్ మల్లన్న గారు ఉండడం గమనార్హం. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ కల్పించడంగానే మనకి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనేసి తీన్మార్ మల్లన్న చాలా ఆయన ఎమ్మెల్సీకి రాజీనామా చే అంటే ఆయనకి సస్పెండ్ చేసిన తర్వాత ఈ యొక్క అంశాన్ని ఎత్తుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన ఒక మాటలతోటి యాస భాష, తెలంగాణ యాస భాషతోటి జనాల్లోకి తీసుకెళ్ళి ఆ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీని ఎట్లంటే వారికి భయపెట్టే విధంగా వాళ్ళు మొత్తం తీన్మార్ మల్లన్న మాట చూసేసరికి వారికి ఉచ్చబోసుకుని ఆ ఫార్టీ టూ రిజర్వేషన్ చేసినాకనే మనం స్థానిక సంస్థలకు వెళ్ళాలి అనే ఆలోచన కూడా ఆ రాజకీయ పార్టీ నాయకులకు వాళ్ళ గుండెల్లో నిద్రపోయేటట్టు తీన్మార్ మల్లన్న యొక్క మాటలు వారికి అలా వారు గుర్తు తెచ్చుకునే విధంగా మల్లన్న వారికి చేయడం జరిగింది. సీఎంకి రేవంత్ రెడ్డి కూడా వారి యొక్క మాటల్ని ఆలోచించి స్థానిక సంస్థలు ఎన్నికలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టినాకనే ముందుకెళ్లాలనే అంశం కూడా నిన్న వారు మాట్లాడకూడదు. ఇలా తీన్మార్ మల్లన్న ద్వారా బీసీలకి ఫార్టీ టూ రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా వారికి సొంత యొక్క పార్టీకి వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఉన్న పరిణామాన్ని వారి ఆత్మగౌరవాన్ని గౌరవించే విధంగా ఇలా తీన్మార్ మల్లన్న బీసీ నాయకులను తీర్చి తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. సో అదేవిధంగా బీసీలకు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో వారికి అక్కడ అభ్యర్థులను ప్రకటిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా వారి యొక్క పార్టీ అభ్యర్థులను తీన్మార్ మల్లన్న గారు ప్రకటించబోతున్నారని అనే ఆలోచనలో వారు అందరూ చాలా సంతోషకరమైన విషయం. నిన్న వారికి తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో అక్కడ వట్టే జానయ్య గారు, హరిశంకర్ గౌడ్ అన్న గారు, అదేవిధంగా చాలామంది ప్రొఫెసర్లు, చాలామంది సామాన్యులు, తీన్మార్ మల్లన్న గజ్వేల్ నియోజకవర్గం నుంచి రమేష్, ఆయన పేరు ఏదో యాదవ్ అన్న, ఆయన కూడా రావడం జరిగింది. వారికి ఇక్కడ ఈ పార్టీకి తీన్మార్ మల్లన్న గారు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మాదని రజనీ కుమార్ యాదవ్ గారు కూడా పనిచేస్తూ ఉన్నారు. అంటే వారు వారి రాష్ట్ర నాయకులకి వాళ్ళ జిల్లాల వారీగా వారికి ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు అట్లా వారికి పదవులు ఇవ్వడం కూడా జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీని మేము పెడతా ఉన్నాం అభ్యర్థులని అని, అదేవిధంగా పార్టీ నాయకులని, మండల అధ్యక్షులని, జిల్లా అధ్యక్షులని మన టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము పెట్టబోతున్నామని తీన్మార్ మల్లన్న గారు నిన్న స్వయంగా వారు చెప్పడం జరిగింది. సో ఈ విషయాలన్నింటికీ తీన్మార్ మల్లన్న గారు నిన్న సమాధానం చెప్పగా చెప్పడం జరిగింది. వీటన్నిటికీ అంటే సెవెంటీన్ నాడు బీసీఎఫ్ పార్టీలో చేరుతారనేసి మనం కూడా మాట్లాడినాం. చాలా ఛానళ్ళు కూడా చెప్పినాయి, పెద్ద పెద్ద ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళు కూడా ఇలా ప్రజలకి అందుబాటులో ఉన్నా కానీ వారికి ఒక చిన్న వ్యక్తి అంటే సామాన్య ప్రజలకి అసలు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో, అసలు ఒక వ్యక్తి ఇతర వారధిగా ప్రజలకి ఉండాల్సిన పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళు ఇవాళ మొత్తం మూసుకొని వారి వారి యొక్క నాయకులకి భజన కొట్టే క్రమంలో వారు బిజీగా ఉండడం, ఇలాంటి విషయాలు ప్రజలకి తెలియకపోవడం అనేది మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మన R T R Telangana YouTube channel news, so ఇది మనకి మీకు ఏ విషయం తెలిసినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ నాయకుడికి ఏ నాయకుడికి ఏం జరుగుతుంది, ఏ నాయకుడు ఏం చేస్తూ ఉన్నాడు అనేది మీకు స్వయంగా తెలుసుకోవడానికి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, సో మన యూట్యూబ్ ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి న్యూస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుండే వీక్షిస్తూ ఉండండి. నేను మీ విజయ్.